సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఈ దిన దేవుని యొక్క వాక్య ధ్యానము సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వచనము. యెహోవాకు అసహ్యమైనవి ఆరు కలవు, ఏడును ఆయనకు హేయములు. అవును ప్రియులారా, ప్రభువు యొక్క దృష్టిలో అసహించుకునేటువంటి కొన్ని విషయాలను ప్రభువు ఆ యొక్క కింద వచనమైనటువంటి పదిహేడవ వచనంలో తెలియపరుస్తున్నారు. మొట్టమొదటిగా చెప్తున్నటువంటి మాట ఏమిటంటే అహంకార దృష్టి అని అంటున్నారు. ఎవరైతే అహంకారమైనటువంటి మనస్సు కలిగి జీవిస్తూ ఉంటారో వారు దేవునికి అసహ్యులు, హేయులు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. బైబిల్ గ్రంథంలో అహంకారాన్ని గురించి అనేకమైనటువంటి వచనాలు ఉన్నాయి. అహంకారము అనగా గర్వము అనేటువంటి పదాన్ని కూడా మనం వాడచ్చు. నాశనానికి ముందు గర్వము నడుస్తుంది. ఎవరైతే గర్విస్తూ ఉంటారో వారి జీవితంలో వారు తగ్గించబడతారు, వారు అనగదొక్కబడతారు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి అహంకార దృష్టి కలిగేటువంటి వారు దేవుని యొక్క దృష్టికి హేయమైనటువంటి వారుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఒకవేళ మన జీవితంలో గనక ఇహలోక సంబంధమైనటువంటి విషయాలను చూచుకొని మనం గర్విస్తుంటే ప్రభు అంటున్నాడు, నీ జీవితం నాకు అసహ్యము, దానిని నీవు సరిచేసుకో అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. పిల్లరా, ఈ దానియేలు గ్రంథంలో గనక మనం గమనించినప్పుడు అక్కడ బెల్షెజరు అనేటువంటి ఒక రాజు ఉన్నాడు. తన తండ్రి అయినటువంటి నెబుకద్నెజరు తరువాత అతడు పరిపాలనకు వచ్చాడు. పిల్లరా, ఆ పరిపాలనకు వచ్చిన తరువాత అతడు చేయించినటువంటి పని ఏంటంటే తన అధిపతుల్లో వెయ్యి మందిని పిలిచి గొప్ప విందు చేశాడు. ఆ వెయ్యి మందితో పాటు తన యొక్క రాజ్యంలో ఉన్నటువంటి రాణులు కానివ్వండి, ఉపపత్నులు కానివ్వండి, వారందరినీ కూడా పిలిచి సర్వలోకానికి దేవుడైనటువంటి యేసుక్రీస్తు మీద తనను తాను హెచ్చించుకున్నాడు. యెరూషలేము దేవాలయంలో పరిశుద్ధంగా ఉంచబడినటువంటి ఆ పాత్రలలో వారు ద్రాక్షారసాన్ని పోసుకొని వారు త్రాగుతూ వారు చేసినటువంటి పని ఏంటంటే ద్రాక్షారసమును పోసి తాగిరి. వారు బంగారు, వెండి, ఇత్తడి, ఇనుము, కర్ర, రాయి అను వాటితో చేసిన దేవతలను స్తుతించుచు ద్రాక్షారసము తాగుచుండెను. ఎంత భయంకరమైనటువంటి స్థితి ఏంటంటే పరిశుద్ధంగా ఉండవలసినటువంటి దేవుని యొక్క ఉపకరణాల్లో వారు ద్రాక్షారసాన్ని పోసుకొని తాగుతున్నారు. కారణం ఏంటంటే ఆ బెల్షెజర్కు ఉన్నటువంటి గర్వము ప్రియులరా, అహంకారమైనటువంటి మనస్సు, ఈ రాజ్యానికి తిరుగులేదు అనేటువంటి ఒక గర్వపూరితమైనటువంటి మనస్సుతో పరిశుద్ధంగా ఉండవలసినటువంటి ఉపకరణాలను అపవిత్రపరిచినట్లుగా మనం చూడొచ్చు. ఎప్పుడైతే ఆ విధంగా చేస్తున్నాడో దేవుని యొక్క హస్తము ఆయన ఎదురుగా ఉన్నటువంటి ఒక గోడ మీద వ్రాసినట్లుగా వ్రాత మనం చూడగలుగుతాం ప్రియులారా. ఆ రాత అర్థం కాల, ఎవరున్నారు ఈ యొక్క రాతను గురించి చెప్పేవారు అని వాకప్ చేసినప్పుడు దానియేలు వారికి దృష్టిలో వచ్చినట్లుగా మనం చూడొచ్చు ప్రియులారా. దానియేలును పిలిచి అంటున్నాడు, ఇదిగో ఒక రాత రాయబడింది, దాని యొక్క భావం ఎవరికి తెలియట్లేదు, నీవు దేవుని యొక్క ఆత్మ కలిగినటువంటి వాడువుగా నేను నీ గురించి విన్నాను, నీవే దాన్ని బయలుపరచన్నప్పుడు దానియేలు భక్తుడు చెప్తున్నటువంటి మాట, బెల్షెజరు అతని కుమారుడవగు నీవు ఈ సంగతి అంతయు ఎరిగియుండియు. ఏ సంగతి? తన తండ్రి కూడా దేవుని కన్నా అధికం చేసుకొని గర్వించినప్పుడు అడవి జంతువులాగా ఏ విధంగా మీ తండ్రి జీవించాడో, ఏ దేవుని ఎదుట తన యొక్క గర్వాన్ని ప్రదర్శించుకొని అధో పాతాళానికి వెళ్ళాడో నీకు తెలుసు కదా. ఇవన్నీ తెలిసి ఉండి కూడా నీవు నీ మనసును అణుచుకొనక పరలోకమందున్న ప్రభువు మీద నిన్ను నీవే హెచ్చించుకుంటివి. ఎంత గర్వము! పరలోకమందున్నటువంటి సర్వశక్తిమంతుడైనటువంటి ఈ యొక్క అధికారాన్ని అనుగ్రహించేటువంటి దేవునికే ఇతను హెచ్చించుకున్నట్లుగా మనం చూడొచ్చు. ఇట్లనగా నీవును నీ అధిపతులను నీ రాణులందరూ కూడా కలిసి దేవుని ఆలయ సంబంధమైన ఉపకరణాల్లో ద్రాక్షారసాన్ని పోసుకుంటున్నావు కదా. కాబట్టి నీవు నీ ప్రాణమును నీ సకల మార్గంలో ఏ దేవుని వశాన ఉన్నాయో ఆయనను నీవు గణపరచలేదు. కాబట్టి మన ప్రాణాలు, మన యొక్క మార్గాలు దేవుని యొక్క ఆధీనంలోనే ఉన్నాయి అనే సత్యాన్ని గమనించాల్సినటువంటి అవసరం ఉంది పిల్లరా. ఆయనను నీవు గమనించలేదు కాబట్టి దేవుడు నిన్ను హెచ్చరిక చేస్తున్నాడు. ఏమనంటే ఆయన యొక్క త్రాసులో నిన్ను తూచినప్పుడు నీవు ఎందుకు పనికిరానటువంటి వాడిగా ఉన్నావు. అందుకనే నీ యొక్క రాజ్యము నీ యొద్ద నుంచి విభాగింపబడి మాదీయులకును సీకులకును ఇయ్యబడింది అని ఎప్పుడైతే దానియేలు చెప్పాడో ఆ రాత్రికాల సమయం ముందే అతడు హతుడైనట్లుగా మనం చూడొచ్చు. కాబట్టి మన యొక్క జీవితాలు ఎటువంటివో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అంతలోనే కనబడి అంతలో మాయమయ్యేటువంటి ఆవిరి లాంటిది లేదా నీటి బుడగ లాంటిది ఈ జీవితంలో గర్వము అవసరమా అని ప్రభు అడుగుతున్నాడు. కాబట్టి ఎవరైతే అహంకారమైనటువంటి దృష్టి కలిగి తన్ను తను హెచ్చించుకుంటారో వారందరూ కూడా నాకు అసహ్యులు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియులారా, మన జీవితంలో గర్వం అనేది ఉన్నదా? ఇతరుల కన్నా నిన్ను నీవే అధికుడువుగా ఆలోచన చేసుకొని నిన్ను నీవు హెచ్చించుకుంటున్నావా? ప్రభు అంటున్నాడు, నీ యొక్క హెచ్చుదల తగ్గింపుకే కారణమవుతుంది, కాబట్టి నీలో ఉన్నటువంటి గర్వాన్ని తీసివేసుకో అన్నాడు. కాబట్టి ఈ వాక్య ధ్యానం ద్వారా ఒకవేళ మనలో గర్వం కనుక ఉన్నట్లయితే, ఈ లోకాన్ని బట్టి, ఈ లోకంలో ఉన్నటువంటి సంపాదన బట్టి, ఈ లోకంలో ఉన్నటువంటి అధికారాన్ని బట్టి, ఈ లోకంలో ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులను బట్టి కనుక గర్విస్తుంటే ఆ గర్వాన్ని తీసివేసుకుందాం, ప్రభు పాదాల చెంత పెడదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, నాకు అసహ్యమైనవి ఏడు కలవన్నావు నాయన. ఆ ఏడిట్లో మొదటైన అయినటువంటి అహంకార దృష్టి ఒకవేళ మాలో ఉన్నట్లయితే దాన్ని తీసివేసి నెమ్మదిని సమాధానమును మేము పొందుకునే భాగ్యం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless.